నమస్తే మిత్రులారా, ముఖ్యమంత్రి revanth reddy గారు ఈ స్థానిక ఎన్నికలపైన భలే డ్రామా చేస్తూ ఉన్నాడు. నిజానికి ముఖ్యమంత్రి revanth reddy గారు ప్రజల్లోకి వెళ్ళాలంటే భయం అనిపిస్తూ ఉంది. అందుకని ఏం చేయాలో అర్థం కాక బీసీని రెచ్చగొట్టే ప్రయత్నంలో ముఖ్యమంత్రి revanth reddy గారు దిగారు. బీసీ రిజర్వేషన్లు ఇక కాదు, rahul gandhi ప్రధానమంత్రి అయిన తర్వాతనే 42 రిజర్వేషన్ అవుతుంది అనుకుంటూ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. చూద్దాం ఒకసారి, ఈయన డ్రామాలు భలే ఉంటాయి, భలే చెప్తాడు. బీసీ రిజర్వేషన్లకు మోదీనే అడ్డంకి, తెలంగాణ ప్రజల శక్తి తక్కువగా అంచనా వేయొద్దు, బీసీ బిల్లును ఆమోదించకపోతే గద్దె దింపుదాం cm revanth reddy. బీసీ రిజర్వేషన్ల పెంపు మోదీకి ఏమాత్రం ఇష్టం లేదు. కిషన్ రెడ్డి, బండి సంజయ్, రామచంద్రరావుకు తెలంగాణలో బీసీ ఓట్లు అక్కర్లేదా? ఇగో ఇక్కడ చూడండి, కిషన్ రెడ్డి, బండి సంజయ్, రామచంద్రరావుకు తెలంగాణలో బీసీల ఓట్లు అక్కర్లేదా? ఇది అస్సలు మ్యాటర్. ఈ బీసీల డ్రామాల పైన మనం ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఢిల్లీలో చూమంతర గురించి కూడా మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ ఓన్లీ ఇది ఒక్క లైన్ అర్థం చేసుకుంటే చాలు. ఎవరెవరికి? కిషన్ రెడ్డికి, బండి సంజయ్కి, రామచంద్రరావు గారికి తెలంగాణలో బీసీల ఓట్లు మీకు అక్కర్లేదా అంటే మిగతా ప్రజలు ఓట్లేసేటట్టు లేరు. గిరిజన బిడ్డలు, బంజారా బిడ్డలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మిగతా మైనారిటీ వాళ్ళందరూ కలిసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఓట్లేసేటట్టు లేరు. ఓన్లీ ఇప్పుడు బీసీల మీదనే పడ్డాడు మన ముఖ్యమంత్రి revanth reddy, బీసీల మీదనే. అయితే బీసీలను ముంచుదాం, ముంచి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎట్లాగా చేసినామో బీసీలు కూడా అట్లనే చేద్దాం అంటే బీసీలను సపరేట్గా ఎంచుకున్నాడు ఇక్కడ. ఎందుకంటే వాళ్ళ ఓట్ బ్యాంకింగ్ ఎక్కువ ఉంది, ఇప్పుడు వాళ్ళని మోసం చేయాలంటే ఇదే కరెక్ట్ టైము. అట్లా కాబట్టి మనం గీ తీరుగా మోసం చేయాలని సాగరుడు ఢిల్లీలో పడిగాపులు కాస్తా ఉన్నాడు. చూద్దాం మిత్రులారా, కిషన్ రెడ్డి, బండి సంజయ్, రామచంద్రరావుకు తెలంగాణలో బీసీ ఓట్లు అక్కర్లేదా? ఇప్పుడు ఢిల్లీకి వచ్చి డిమాండ్ చేస్తున్నాం, వినకపోతే గల్లీలో పట్టుకుంటాం. ఏం పడతారు మీరు గల్లీలో? ఏం పడతారయ్యా మీరు పట్టేది? ఈ చిత్రం కాకపోతే లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి 150 సీట్లు కూడా రానివ్వం. వందేళ్లలో ఇప్పుడు బీజేపీకి 150 సీట్లు కూడా రానివ్వం అంటే ముందు మీరు అట్లీస్ట్ ఒక 10 మందినైనా ఎమ్మెల్యే చేయగలరా రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో? ఒక 10 మందిని. మీ పార్టీలో మీరు చక్కదనం చూసుకోక పక్క పార్టీతో మీకేం సంబంధం? మొదలు మీ కార్యకర్తలు నిలకడగా నిలబడలేదు. ఆ రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలందరూ బీఆర్ఎస్ పార్టీలోకి జంప్ అవుతూ ఉన్నారు. వాళ్ళను కాపాడుకునే ప్రయత్నం చేయాలి తప్ప ఈ ఉద్దరే వారాలు ఎందుకు చెప్పండి? వందేళ్లలో కులగణ చేసిన ప్రభుత్వం ఏది లేదు. మాకు ఆ ఛాన్స్ దక్కితే మోదీ కడుపు మండుతున్నది. బీసీలపై కక్ష కట్టి కేసీఆర్ చట్టం తెచ్చిండు, అది రిజర్వేషన్కు గుదిబండ. దాన్ని మార్చేందుకు ఆర్డినెన్స్ తెస్తే దాన్ని ఆమోదిస్తలేరు. బీసీలకు న్యాయం కోసం rahul gandhi పోరాడుతున్నారు. అబ్బా, ఆయన మహత్తర ఆశయాలకు ఎవరు అడ్డుపడ్డా వాళ్ళ అడ్రస్ గల్లంతే నని వ్యాఖ్య. అగ్గో గిదే రౌడీజం గూండాయిజం, రౌడీజం గూండాయిజం ఏందది? ఆయన మహత్తర ఆశయాలకు ఎవరైనా అడ్డుపడ్డా వాళ్ళ అడ్రస్ గల్లంతేనని వాక్య. అంటే చంపేస్తానని అర్థం. చంపేస్తావాన్ని ఎవడైనా ఆ విషయం పరంగా rahul gandhiకి అడ్డం పడితే నరికి చంపి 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 నరికి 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 అనేది ఈయన చెప్తా ఉన్నాడు. అంటే కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి ప్రజాపాలన వచ్చిందో రాలేదో కానీ రౌడీజం గూండాయిజం మాత్రం బరాబర్ వచ్చింది. రౌడీ రాజకీయం గూండా రాజకీయం నడుస్తూ ఉంది. అట్లా ఉంది వారం. జంతర్ మంతర్ వద్ద బీసీ రిజర్వేషన్ల సాధన పోరుబాట ధర్నాలు ప్రసంగము చూశారు కదా. ముఖ్యమంత్రి revanth reddy గారు మాట్లాడింది, ఆయన డ్రామా అర్థమైంది కదా. బీసీ ఓట్లు మీకు వద్దా, వద్దా మీకు బీసీ ఓట్లు, ఓట్ల కోసమే డ్రామా. అది ఏ ఎన్నికలైనా కానీ ఓట్ల కోసం ఏవో ఒక్కొక్క వర్గాన్ని, ఒక్కొక్క సామాజిక వర్గానికి ఒక్కొక్క రకంగా ఒక్కొక్క తీరుగా వాళ్ళను మోసం చేసుకుంటూ భలే చేస్తున్నారు అన్నట్టు. అందుకనే నేను చెప్పేది ఒకటే మిత్రులారా, తెలంగాణ సమాజం మేలుకోవాలి. ఈరోజు తెలంగాణ సమాజం మేలుకోకపోతే revanth reddy ఇట్లనే, ఇట్లాంటి రౌడీ రాజ్యం మనకు వద్దు. మనకు ప్రజాపాలన కావాలని ఓటేశారు కదా, ప్రజాపాలన ఈయనకు ఎట్లా రుచి చూపించడం రావట్లేదు, ప్రజల్ని పరిపాలించడం అసలే రావట్లేదు. ఆయన ఏమంటుండు, ఎవరైనా అడ్డుపడితే అడ్రస్ లేకుండా చేస్తాం, అడ్రస్ గల్లంతే అని కూడా చెప్తున్నాడు. అందుకనే ఇట్లాంటి రౌడీ రాజకీయాలు, ఇట్లాంటి గూండా రాజకీయాలు గిసొంటివి మనకు వద్దు. ప్రజలను మంచిగా పరిపాలించే నాయకుడు మనకు కావాలి. ఓట్ల కోసం బిచ్చం ఎత్తుకునేటోళ్ళు, ఓట్ల కోసం ఉద్దర మాటలు మాట్లాడేటోళ్ళు, ఓట్ల కోసం గమ్మత్తైన మాటలు మాట్లాడేటోళ్ళు, ఓట్ల కోసము జంతర్ మంతర్లు పోయి చూమంతర్ చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు మనకు వద్దు. మనకు కావాల్సింది ఓన్లీ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం, తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం పనిచేసే నాయకుడు మాత్రమే కావాలి. దయచేసి ఎంత వీలైతే అంత తొందరగా revanth reddyని కుర్చీ దించే ప్రయత్నం చేయాలి, అంతే తప్ప ఈయనను ఉంచుకుంటే ఉద్దర వ్యవహారం అయితే తప్ప ఏం కాదు.